ఓలా జరంతా లాలి జరంతా ఈ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
ఇంకా
నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఏందక్కో కొత్తగా కనబడతాను, రోజు పాష్మకంతో కనిపించేదానివి, అందులో మస్తుగానం రెడీ అయినవి ఏందనేసి అనుకుంటారు రావుల్లా.
ఇక
మీకు తెలిసిన ముచ్చటే కదా, నేను ఇట్లా రెడీ అయిందంటే ఖచ్చితంగా ఎడుకో ఆడికి పోతాను.
అని
అబ్బో ఏడికి పోతాను మరి చెప్తావా? తెలుసుకునేది ఏమన్నా ఉన్నదా? మేం లేదా? అరే ఊళ్ళో మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తా చెప్పుర్రి?
అరే
మీకు చెప్పడానికే కదా వ్లాగ్ స్టార్ట్ చేసింది, మీకు చెప్పకుండా ఉంటానా నేను ఏదైనా చెప్పు?
సరే
సర్లే మరి సోదంతా ఆపేసి అసలు పాయింట్లోకి రా.
ఏందులో
ఇప్పుడు నన్ను ఏదో ఒకటి అంటనే ఉంటారు, నన్ను అనడం మీకు బాగా ఇష్టం కదా. ఎంతైనా పొద్దున నార్మల్ గానే ఉన్నా, ఎక్కడికి వెళ్ళొద్దు ఏం ప్లానింగ్ అసలు లేదన్నమాట.
అయితే
ఈ రోజు మాకు మా బావ బయటికి వెళ్దామనేసి అన్న కూడా నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, ఈ రోజు బయటికి రాను అని మంచిగా తిన్నాం.
ఉన్నా
ఇక పడుకొని ఇట్లా ఫోన్ చూస్తా అంటే మా ఫ్రెండ్ అయితే షేర్ చేసింది అన్నమాట ఒకటి. అదేంటంటే ట్యాంక్ బండ్, అదే భద్రకాళి బండ్ ఉంది కదా వరంగల్లో. సో దానికి వచ్చేసి ఫ్రీ ఎంట్రీ పాస్ ఉందే, వెళ్తారా? సరే నువ్వు వ్లాగ్స్ షూట్ చేసుకుంటావు కదా, నీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అనుకో నీకు షేర్ చేస్తాను అని నాకైతే మా ఫ్రెండ్ షేర్ చేసింది. మామూలుగానే నాకు ఆ ప్లేస్ అంటే మస్తు ఇష్టము, నేను చాలా సార్లు పైసలు పెట్టుకొని ఆ ప్లేస్కి పోయినా. అట్లాంటిది ఫ్రీ ఎంట్రీ పాస్ అంటే ఇంకా మనం ఊరుకుంటామా?
అది కూడా
కూడా ఏదో ఫుడ్ ఫెస్టివల్ ఉందంట, తెలంగాణ స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్. ఇంకా మన వరంగల్, హనంకొండ, కాజీపేట ట్రై సిటీస్ అన్ని అక్కడే ఉంటాయి. అంత క్రౌడ్ ఉన్న చోట మనం లేకపోతే ఎట్లా చెప్పు? ఇంక ఈ ముచ్చట నేను వెంటనే మా బావకు చెప్పిన. మా బావ నాకే రిటర్న్ సర్ప్రైజ్ ఇద్దాం అనేసి అనుకున్నాడంట. తీరా పోయే టైంకి తీసుకుపోదాం, దీనికి ముందే ఎందుకు చెప్పడము, టైంకి రెడీ అయ్యా తీసుకుపోదాం అనేసి అనుకున్నాడంట. కానీ నాకు ఆ ముచ్చట మా ఫ్రెండ్ ఆల్రెడీ చెప్పిందని పాపం మా బావకు తెలియదు.
ఇంకా లోపలికి
లోపలికైతే ఫ్రీ ఎంట్రీ పాస్ వచ్చేసి ఇంకా 3 to night 10 వరకు అంట. ఇంకా మేమైతే 4 to 5 అట్లా మధ్యలో స్టార్ట్ అయినాం అన్నమాట ఇంటి దగ్గర నుంచి. యాక్చువల్లీ మా బావది బండి వచ్చేసి ఒక ప్లేస్లో ఉంటుండే, అంటే 2 బైక్స్ మెయింటైన్ చేస్తున్నాడు కదా. మా ఎన్ఫీల్డ్ వచ్చేసి ఇంటి దగ్గరే ఉంది, వేరే బండి వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ది అక్కడ పార్క్ చేసిన అనమాట బస్ స్టాండ్ దగ్గర. సో మేము వచ్చేటప్పుడు దాన్ని తీసుకురావాలి. ఇప్పుడు మళ్ళీ మేము ఎన్ఫీల్డ్తో వెళ్తే మళ్ళీ దాన్ని తీసుకురావడం ఎట్లా, 2 బైక్స్ అయిపోతాయి కదా అన్నట్టుగా మా ఎన్ఫీల్డ్ ఇంటి దగ్గరే ఉంచేసేసి ఇంకా ర్యాపిడో బుక్ చేసేసుకొని అయితే మేము ఆ బైక్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ బైక్ తీసుకొని ఇప్పుడు భద్రకాళి బండికి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అనమాట.
ఇలా
పొద్దున సందు నుంచి ఏమో బిభత్సంగా ఎండ కొట్టింది. ఇట్లా మేము బయటికి వెళ్ళామో లేదో వెదర్ అంతా ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. చూసిర్రా ఎంత చల్ల చల్లగా మొత్తం మబ్బులాగా వచ్చేసి, వర్షం పడకుండా ఎండ కొట్టకుండా వెదర్ ఎప్పుడు ఇట్లనే ఉంటే ఎంత బాగుంటుందో కదా.
వర్షింది. సాల్తీ అక్క వర్షాలు పడకుండా ఎండలు కొట్టకుండా ఉంటే ఎట్లుంటది అంటే ఏంది, పంటలు అనేవి నాశనం అయ్యి ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతాయి. ఏదో అట్లా మాట వరుస కన్నా లేని నేను అన్నంత మాత్రాన అట్లుంటాయా, ఉండే కదా.
యా
ఫైనల్ గానైతే ఇంకా మన భద్రకాళి బాన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అయ్య బాబోయ్, అసలు పార్కింగ్కి ప్లేస్ కూడా లేదు, ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది. యాక్చువల్గా అక్కడ కారు ఉంది చూడండి, అక్కడ దాని అవతల పార్కింగ్ చేసేవాళ్ళం ప్రతిసారి. కానీ ఇప్పుడు ఇక్కడెక్కడో దూరంలో పార్క్ చేయాల్సి వచ్చింది. ఇప్పటికే ఫుల్ ఫిల్ అయిపోయింది అనమాట పార్కింగ్ ఏరియా మొత్తం.
అక్కడ ఒకటి ఉంది చూసినావా, ఇంకోటి అది కూడా స్టాచ్యూ.
ఏడా?
రెండు, అక్కడొకటి ఇక్కడ రెండు చోట్ల.
యాక్చువల్లీ ఇక్కడ ఫ్రీ ఎంట్రీ పాస్ ఎందుకు పెట్టిర్రు అని అంటే ఇక్కడ ఒక ఫెస్ట్ జరుగుతుంది అనమాట. అదేంటిదంటే Telangana street food festival అనమాట. సో ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ తెలంగాణకు సంబంధించిందంతా ఈరోజు సేల్ చేస్తారు, అది కూడా మన బడ్జెట్లో. చాలామంది ఎవరెవరో వచ్చిళ్ళు ఇక్కడికి, పొలిటీషియన్స్, ఇంకా మా పెద్దనాన్న, మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దనాన్న ఉంటారు, ఆయన కూడా పొలిటీషియన్ అనమాట. ఆ పెద్దనాన్న కూడా వచ్చి ఉండే, కలిసిండు, కాసేపు మాట్లాడినాము. అసలు ఎంత రష్ ఉంది తెలుసా ఉల్లా, ఫుల్ మంది ఇంకా ఆ పాటికి రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నారు, వర్షం గిట్ల ఎక్కడ పడుతుందో అనేసి చూసేసి ఆల్రెడీ. ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ అంట, నన్ను గుర్తుపట్టి మాట్లాడిర్రు. అసలు ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గుర్తుపడుతున్నారు. అసలుకి నాకు నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది. మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళిన దగ్గర కొద్దిమంది జ్యూస్ గుర్తుపట్టిర్రు, అండ్ మొన్న ఫ్రూట్స్కి వెళ్ళిన దగ్గర కొద్దిమంది జ్యూస్ గుర్తుపట్టిర్రు, మ్యారేజ్కి వెళ్ళిన దగ్గర చాలా మంది గుర్తుపట్టిర్రు. భద్రకాళి బండ్ అదే ఇక్కడికి వెళ్ళినా కదా ఆ రోజైతే అసలు ఎంతమంది మీరు వీడియోస్ చేస్తారు కదా, నేను మీ వీడియోస్ చూస్తా, నేను మీ సబ్స్క్రైబర్ని అని చెప్తా ఉంటే ఆహా అసలుకి ఏం తినకున్నా సరే కడుపు నిండిపోయింది నాకు. మీరు నన్ను అట్లా గుర్తిస్తా అంటే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అసలుకి నా మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉండాలి నేను ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతున్నా అన్నది. మనకి కోట్లున్నా కూడా రాని ఆనందం మనకు నచ్చిన పనిలో మనల్ని ఇట్లా గుర్తిస్తా అంటే, మనకి హ్యాపీనెస్ ఇచ్చే పనిలో మనకు ఒక 10 రూపాయలు ఇచ్చినా కూడా అదొక వేరే హ్యాపీనెస్ అనమాట. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి అరే ఏమున్నదిరా అనిపించచ్చు, బట్ అది ఫీల్ అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అది ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఆ మూమెంట్ అన్నది. ఇప్పుడే కదా అక్క కడుపు నిండింది అన్న మా మాటలతోటి, మళ్ళీ అప్పుడే లాగించేస్తున్నావా ఫుల్గా అనేసి అనుకుంటారు రావుల్. పాపం ఇక్కడ పెట్టిన వాళ్ళందరూ కష్టజీవులు అన్నమాట. వాళ్ళంత కష్టపడి పెట్టినప్పుడు వాళ్ళకి మనం కొనుక్కొని ఎంతో కొంత సపోర్ట్ చేయాలి కదా. అందుకే నేను అక్కడ పెట్టిన అన్ని ఐటమ్స్ కొనుక్కున్నా, బట్ నాకు అసలు టేస్ట్ ఏది నచ్చలేదు.
మహా
మా బావేమో రాగి సంగటి అంబలి అంట, ఇంకా చికెన్ కర్రీ పల్లీ చట్నీ అయితే వేసిర్రు.
ఎటు?
20 రూపీస్కే చూసిర్రు కదా, వర్త్ అసలుకి. ఆయనకి మాత్రం టేస్ట్ చాలా బాగా నచ్చిందట. నేను ఎప్పుడు తీసుకునే మిర్చీలు గారెలు తీసుకున్నా కానీ పిండి పిండి ఉంటుండే. ఇంకా పానీపూరి తీసుకున్నా, సర్వపిండి తీసుకున్నా కానీ పానీపూరి అసలుకి బయటలాగా అనిపించలేదు. ఇంకా సర్వపిండి ముచ్చట కత్తెర మొత్తం సల్లసల్లగా అయిపోయింది. భక్షాలు ఇంకా మా బావ తీసుకున్నాడు, బట్ భక్షాలు కూడా అంత వర్త్ అనిపించలేదట మా బావకి. పావు బజ్జీ తీసుకున్నా, అదైతే ఎంత వరెస్ట్గా ఉన్నదంటే అస్సలు అంటే అస్సలు టేస్ట్ లేకుంటుండే, నాకైతే నచ్చలేదు. అంటే తీయ తీయగా అనిపించుండే, అస్సలు బాగాలేకుంటుండే. ఒక దగ్గరనైతే మిర్చీలు బాగా చేసిర్రు అసలుకి, కానీ నేను వేరే దగ్గర ఆల్రెడీ తీసుకున్నా, అక్కడ చూడక ముందుకే అనవసరంగా తీసుకున్నారా అనిపించింది. సర్లే పోనీలే ఇంకేదైతే అదే అని లైట్ తీసుకుని ఇంకా మళ్ళీ తీసుకోలే, ఎందుకంటే అప్పటికి అది సగం అది సగం కొన్నాం కదా అని మంచిగా లేకున్నా కానీ ఏదో కొంచెం కొంచెం కడుపులో వేయాల్సి వచ్చింది అనమాట. ఇంకా మళ్ళీ ఎందుకు తీసుకోవడం, కడుపు అప్సెట్ అవుతుంది అన్నట్టుగా తీసుకోలేదు. ఇంకా ఫుల్గానైతే ఎంతో కొంత తినేసినాం కదా, కొంచెం అయితే కడుపులో పడ్డది. ఇంకా మా బాబాకు మా మహాడికి అయితే ఇంకా ఫుల్ అయిందంట అది రాగి సంగటి. వాళ్ళు మంచిగా తిన్నారు, నేనైతే తినలేదు. నేను ఎప్పుడు రాగి సంగటి చికెన్ ఇట్లాంటివి ఏం ట్రై చేయలేదు. ఒక బుక్క టేస్ట్ చేయి మా బావ అన్నాడు, కానీ మా అమ్మ నేను చేయను, నాకు ఇప్పుడు వామిటింగ్ వస్తుంది, అస్సలు తిన, నాకు అలవాటు లేదు అనేసి ఇంకా అనుండే నేను. ఇంకా అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే ఇక్కడ గేమ్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చినాము. నా బిడ్డను కారు ఎక్కిద్దాం అన్నట్టుగా ఆమె ఆల్రెడీ వేరే వాళ్ళు ఎక్కిళ్ళు కదా కారు, పోతా అంటేనే వాళ్ళని లేపే నేను ఎక్కుతా లే లే అంటాను వాళ్ళని. ఎందుకో ఈ ప్లేస్ అంటే నాకు, ఈ ప్లేస్ అని కాదు, నాకు టు బి ఫ్రాంక్ నాకు వరంగల్ హనంకొండలో ఏ ప్లేసెస్ అయినా కానీ చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే అది మన ప్లేస్ కాబట్టి మన ఊర్లో మనకి ఏ ప్లేస్ అయినా నచ్చిద్ది. ఈవెన్ నేను పబ్లిక్ గార్డెన్ వెళ్ళని ఇంకెక్కడికైనా వెళ్ళని నాకైతే ఒక పీస్ అనిపిస్తుంది. ఫోర్ట్ వరంగల్ కానీ ఏకశిలా పార్క్ కానీ ఇట్లా మన దగ్గర చెప్పుకుంటూ పోతే ఒకటే రెండు కాదు చాలా ఉన్నాయి. ఇంకా భద్రకాళి టెంపుల్కి వెళ్ళని ఇట్లా ట్యాంక్ బండికి రాని కానీ మైండ్ ఎంత మంచిగా ఉంటుంది అంటే అసలుకి అదొక హ్యాపీనెస్ అనమాట. అందుకే వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తాం ఈ ప్లేస్లకి మేము. ఇంకా నా బిడ్డ ముచ్చట కత్తుల్లో మేమైతే ఇంట్లో అసలుకి ఎట్లాంటి ఫుడ్ బయట ఫుడ్ తీసుకురాము. అట్లీస్ట్ బిస్కెట్స్ కూడా తనకి ఇయ్యం మేము ఇంట్లో అసలుకి. అస్సలు నేను ఇన్స్టాంట్ ఫుడ్ అస్సలు ఇంట్లో పెట్టుకోను. తనకి ఏదన్నా ఎప్పటికప్పుడు నేనే ఇంట్లో ప్రిపేర్ చేసి హెల్తీగా రాగులతో జొన్నలతో అట్లా చేసి ఇస్తా. ఈవెన్ నేను తనకి పాలు తాగిపించడానికి కూడా ఆలోచిస్తాను అనమాట. ఇక్కడ బయట పాలు అస్సలు తీసుకురాను. ఊర్లో నుంచి పిన్ని వాళ్ళకి ఇట్లా ఏమన్నా ఫ్రెష్గా పాలు తీసుకొస్తేనే అవి నేను యూజ్ చేస్తా తప్ప ఇక్కడికి కొనుకొచ్చి అసలు పెట్ట తనకి. అట్లాంటిది ఈరోజు తనని ఆపడం మా వల్ల అస్సలు కాలేదు. ఒకరిని చూసి పిల్లలందరూ అక్కడ తింటే ఏం ఊకుంటారు చెప్పండి. ఇంకా మేము కూడా లైట్ తీసుకున్నాం. తనకి ఎట్లా మేము రెగ్యులర్గా పెట్టాం. చాలామంది పిల్లలకి రెగ్యులర్గా బయట ఫుడ్ పెడతారు, మేము ఎట్లా పెట్టాము. అట్లీస్ట్ ఇంకా ఇట్లా బయటకు వచ్చినప్పుడైనా మనం ఆపలేం కాబట్టి తనకు నచ్చింది తినని అని ఇంకా వదిలేసేసినాం. అసలు వినట్లే తను. నేను అసలుకి ఆమెకి ఉగ్గులా ఉప్పు కూడా వేయకపోయేదాన్ని. పాలల్లో అటుకులు వేసినప్పుడు చిన్నప్పుడు అసలుకి గింత కూడా షుగర్ యాడ్ చేయకుండా అసలు ఎట్లా పెంచుకునేదాన్ని అంటే నేను అన్నీ హెల్దీ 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 అని పెంచేదాన్ని. ఏదైనా కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, వాళ్ళు పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు అలవాటు చేసుకునేటి ఒక పిల్లల్ని చూసి ఇంకొకరు అలవాటు చేసుకుంటూనే ఉంటారు, అంతే కామన్. ఇంకా మనం ఏమి ఇవ్వకపోయినా కానీ పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ షాపులలోకి వెళ్ళినా కానీ ఇట్లా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి తింటుంది అనమాట. మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కానీ అది కుదరని పని. కొంత వాళ్ళకి కాళ్ళు వచ్చే వరకు మాత్రమే, వన్స్ వాళ్ళకి నడవడం వచ్చిందంటే కథమే, ఇంకా వాళ్ళు మనం ఆపినా కూడా ఆగరు అసలు. ఇంక ఇక్కడికి మా ఫ్రెండ్స్ పక్కనక్క వాళ్ళు కూడా వచ్చుండే అనమాట. ఇంకా మేమన్నా మొత్తం తిరిగి వ్యూ అంతా ఎంజాయ్ చేసి ఇంకా మేము అయిపోయిందనమాట. మేము రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్న టైంకి పక్కన కాల్ చేసి వస్తున్నామంటే మేము ఇంకా అక్కడ బయట వెయిట్ చేసి ఉండే. వచ్చినాక పిల్లలు ఇద్దరిని హార్స్ రైడ్కి అయితే తీసుకెళ్ళినాం అనమాట. ఇంకా తీసుకెళ్ళినాక లోపలికి ఇట్లా వచ్చినామో లేదో పాపం అక్క వాళ్ళు రాగానే వర్షం స్టార్ట్ అయింది. ఫుడ్ కూడా పాపం ఫుల్ వేస్ట్ అయింది వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి.
చూడు ఫోటో.
చాలా బాధ అనిపించింది అసలుకి. మస్తు సేపు నైట్ అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది. ఎంత తిప్పలు పడుకుంటూ వచ్చినామంటే మా బావ ర్యాపిడో బుక్ చేస్తా అన్న కూడా నేను వినిపించుకోలేదు అసలుకి. ఒక 10 దిక్కులు ఆక్కుంటా ఆక్కుంటా ఫైనల్గా ఇంటికైతే వచ్చినాము. ఫుల్గా తడిచేసిన నేను. ఇంకా నా బిడ్డనైతే తడవలేదు, మధ్యలో కూర్చొని మొత్తం నేను చేతులు అడ్డు పెట్టి ఇంకా కవర్లు అదంతా తనకు పెట్టేసిన అనమాట. ఇంకా నా బిడ్డనైతే తడవలే కానీ మేమైతే ఫుల్గా తడిచేసిన. మస్తు భయం అనిపించింది. అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసమైనా మనం మెయిన్గా వర్షంకి భయపడాల్సింది. మనం ఉంటే ఏం కాదు, మనకి తడవడం ఏమున్నది, మనం ఎంజాయ్ అయినా తడుచుడు అంటే. కానీ ఇంకా పాప ఉంది కదా, మళ్ళీ తడిస్తే ఫీవర్ ఎక్కడ వస్తుందో అదంతా ఆలోచించుకోవాలి. నాకు ముఖ్యంగా ఇంకా పాప కంటే ఎక్కువ మా ఆయన మీద ఉంటుండే. అమ్మో మా ఆయనకు జలుబత్తే మాత్రం నా వల్ల కాదు, ఆయన అస్సలు తట్టుకోలేడు. ఆయనకి ఎక్కడ కోల్డ్ అవుతుందో అని మస్తు భయపడ్డా. దేవుడి దయ వల్ల మాత్రము నార్మల్గా ఏం కోల్డ్ ఇట్లా ఏమైతే చేయలేదు పాపం. కానీ బాగా తడిచిండు నిజంగా, డ్రైవింగ్ చేసిండు కదా, బాగా తడిచిండు. ఇంకా నైట్ వచ్చినాకనైతే అసలు ఏం తినలేదు, ఏం చేయలేదు, ఉల్ల తడిచినాం కదా. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా తూడ్చుకొని తల తూడ్చుకొని జస్ట్ అట్లా పడుకున్నాం అంతే. ఇంకా అప్పటికి మేము నైట్ ఇంటికి వచ్చేసరికి 11 అయింది, ఆక్కుంటూ ఆక్కుంటూ వచ్చేసరికి. పాపం ఇంకా అక్క వాళ్ళు అయితే అసలు ఏం చూడలేదు, వాళ్ళు అసలు అక్కడ ఏం ఫుడ్ కూడా టేస్ట్ చేయలేదు. వాళ్ళు ఇట్లా వచ్చి అట్లా వర్షం స్టార్ట్ అయింది. అట్లీస్ట్ మేమన్నా అన్ని తిరిగి అన్ని విజిట్ చేసినాము. ఓకే, మాకు పోయినందుకు ఒక అరే మేము విజిట్ చేసినాము, మేము ఎంజాయ్ చేసినాము అన్న ఫీల్ ఉంది. పాపం వాళ్ళు అసలు ఏం చేయలేదు, అది ఒక్కటే నాకు రిగ్రెట్గా ఉంటుండే. అందుకే ఇంకా వీడియోకి ఎండింగ్ ఇద్దాం అన్నట్టు ఇది నెక్స్ట్ డే షూట్ చేసిన. మా బావ అయితే కొత్త లుక్లో షేర్ చేసుకున్నాను అనమాట, తెగ యూజ్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.